హలో,
హాయ్ అండి, మా ఆయన అయితే బిర్యానీ చేస్తుండు ఈరోజు. నాకంటే ఆయనే మంచిగా చేస్తాడు. ఏమేమి వేస్తున్నావు అందులో?
ఫస్ట్ అల్లం పేస్ట్ యాడ్ చేస్తున్నా. సో తర్వాత లైట్గా పసుపు యాడ్ చేస్తున్నా, లైట్గా, ఎక్కువ వద్దు. తర్వాత వచ్చేసి రెండు మూడు చిల్లీ మిర్చి వేస్తున్నా, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నా. ఆ తర్వాత వచ్చేసి ఇక
ఐడియా.
ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ కొన్ని వేసుకున్నాం ఇందులో. తర్వాత మళ్ళీ రైస్ వేసుకున్నాం. సో దాని తర్వాతకి తగినంత కారం అయితే వేసుకుంటున్నా ఫ్రెండ్స్.
ఎంత చికెను?
ఇది వన్ ఫిఫ్టీ, హాఫ్ కేజీ పైన. తగినంత కారం వేసుకున్న తర్వాతకి కొంచెం లైట్గా గరం మసాలా ఇది, ఓకేనా. తర్వాతకి
తగినంత.
ఆయిల్ యాడ్ చేసుకున్నాం కొంచెం, వన్ వన్ స్పూన్ లేదా వన్ అండ్ హాఫ్ అంతే, ఎక్కువ వద్దు. సో సో ఇదైతే బిర్యానీ మసాలా కొనుక్కొచ్చిన షాప్లో బిర్యానీ మసాలా యాడ్ చేస్తున్నాం, ఓకేనా. తర్వాతకి పెరుగు, పెరుగు లేని బిర్యానీ మాత్రం అస్సలు బాగా రాదు. పెరుగు యాడ్ చేసుకోవాలి, ఓకేనా. ఇక మొదలెడదామా? తక్కిట తక్కిట బిర్యానీ అయితే ఇక ఇలా కలుపుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాతకి
ఇవి వేయలేదా?
అవి వేద్దాం, ఉడకప్పుడైనా వేసుకోవచ్చు, ఇప్పుడు వేయాల్సిన అవసరం లేదు. సో ఇలా అయితే కలుపుకోవాలన్నమాట, ఓకేనా. ఇవి కలుపుకున్న తర్వాతకి బాగా ముక్కలకు బాగా మసాలా అంతా కారం మసాలా పట్టేటట్టు కలుపుకోవాలండి. తర్వాత ఒక టెన్ ఫిఫ్టీన్ అట్లా ten fifteen minutes twenty minutes అట్లా బాగా మసాలా పట్టనివ్వాలి, నానబెట్టాలి ముక్కలనైతే, ఓకేనా. తీయలేగా ఇలా పడుతుంది అంతలోకి సాహసం వద్దు మనకు. చెయ్యి అంత మసాలా ఉంది, తర్వాత వేసుకోవచ్చు. ఉడికేటప్పుడు వేసుకో ఉడికేటప్పుడు వేసుకోవచ్చు. చూసిరా బిర్యానీ కాతే బిర్యానీ కాతే హమ్ లోగ్ కాతే మీ కాతే. మేమైతే బిర్యానీ చేసుకుంటున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, ఫుల్ వీడియో మళ్ళీ బిర్యానీ రెడీ అయిన తర్వాతకి చూపిస్తాను. ఓకేనా, బాయ్.